నవంబర్ ఆరున ఆర్ఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్ ప్రారంభం. మేనేజర్ జి రాఘవ కృష్ణ వెల్లడి. తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలకు మొట్టమొదటిసారిగా నవంబర్ ఆరున వరంగల్ station road head post office సమీపంలో పాత సునీల్ థియేటర్ ప్రాంతంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్ఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్ను ముఖ్య అతిథిగా విచ్చేయుచున్న ప్రముఖ సినీ నటి శ్రీలీల చేతుల మీదుగా ప్రారంభించనున్నట్లు R S brothers Warangal branch manager G Raghava Krishna సోమవారం మీడియాకు తెలిపారు. ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలకు అందుబాటులో ఆర్ఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఆర్ఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్ ప్రజాదరణ కలిగిన షోరూమ్ అని తెలిపారు. ఆర్ఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్లో అన్ని వర్గాల ప్రజలకు, యువత, మహిళలు, పిల్లలు నచ్చే మెచ్చే stylish collections, designer saris, fancy saris, handloom saris, work saris, silk saris సరసమైన ధరలకు అందుబాటులో ఉంటాయని మేనేజర్ రాఘవకృష్ణ తెలిపారు. అంతేకాక వివాహాది శుభకార్యాలకు కంచి, ధర్మవరం, పోచంపల్లి, పువ్వాడ మొదలగు పట్టు చీరలు, పురుషులకు సూట్స్, షర్టింగ్స్, షార్వాణి పట్టు వస్త్రాలు లభిస్తాయని మేనేజర్ రాఘవకృష్ణ మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో మేనేజర్లు నవీన్ యాదవ్, శివ, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు వరంగల్లో కొత్తగా ప్రారంభమవుతున్న ఆర్ఎస్ బ్రదర్స్ ఇప్పుడు మన వరంగల్కి విచ్చేసిందండి. అతిపెద్ద షాపింగ్ మాల్ ఇన్ తెలంగాణ. ఇప్పుడు మన కొత్తగా పడుతుందండి వరంగల్లో, మన స్టేషన్ రోడ్లో పడుతుంది. Warangal station road near by post office Grand Gayatri ఆపోజిట్లో. కావున ఆరో తారీఖు శ్రీలీల గారిచే ఓ ఓపెన్ అవుతుందండి. అందరూ విచ్చేసి మా వద్ద వివాహాది శుభకార్యాలకు మరియు పట్టు వస్త్రాలకు మరియు ఫ్యాన్సీ ఐటమ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి మా షోరూంలో.